కర్నూలులోని శ్రీ సూర్య నారాయణ స్వామి దేవాలయం ఆరవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశీస్సులతో దేవాలయంలో విశిష్ట పూజలు చేశామని దేవాలయం అధ్యక్షుడు రామకృష్ణ తెలిపారు. గత మూడు రోజులుగా సూర్య దేవాలయంలో గోపూజ, గణపతి పూజ, అభిషేకాలు నిర్వహించారు. నేడు శ్రీ ఛాయ ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామికి శాంతి కళ్యాణం నిర్వహించారు. అనంతరం రామకృష్ణ సూర్య దేవాలయం అధ్యక్షుడు మాట్లాడారు.
యజమాన సభ్రాతృకాణాం సమస్త ఈతి బాధ
తురుముల మురిపిన బరువున మొల్లపు సరసపు మురిపెమున మొల్లలు తురుముల మురిపిన బరువున మొల్లపు సరసపు మురిపెమున జగడపు జనముల జాజరా జగడపు జనముల జాజ.
సభ్రాతృకాణాం శ్రీమాన్ శ్రీమతః భారద్వాజగోత్రస్య హస్తానక్షత్రే కన్యారాశౌ జాతాయ శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ నామధేయస్య ఆత్రేయ గోత్రస్య చిత్తా నక్షత్రే తులారాశౌ జాతాయ.
శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం ఆరో వార్షికోత్సవం సందర్భంగా మూడు రోజుల నుంచి విశేష కార్యక్రమాలు జరుగుతున్నవి. ఆ వార్షికోత్సవంలో భాగంగా నిన్న రథసప్తమి కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరిగింది. ఈరోజు చివరి రోజు సందర్భంగా ఈరోజు శ్రీ ఛాయా ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి కళ్యాణము జరుగుతున్నది. కళ్యాణానంతరము భక్తులందరికీ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంతో ఈ వార్షికోత్సవ కార్యక్రమాలు అన్ని ముగింపు చేస్తున్నాము. ఇట్లు ఆలయ ప్రెసిడెంట్ రామకృష్ణ.